ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీమద్భగవద్రామానుజ శరణాగతగద్యం యో నిత్యమస్య పదాం భజగ్మరుక్మయామోహతస్తదితరాణి తృణాయ మేనే. అస్మద్గురో భగవతోస్దైకసింధోః రామానుజశరణం శరణం ప్రపద్యే. వందే వేదాంతకర్పూరచామీరకరకండకం రామానుజార్యమార్యాణాం చూడమని మహర్నిశం. ప్రియ భగవద్బంధులారా, ఈరోజు మనం శరణాగతి గద్య గురించి అనుసంధానం, భగవద్ రామానుజులు గురించిన గద్యత్రయంలో శరణాగతి గద్యను గురించి, పీఠిక గురించి, అవతారిక గురించి అనుసంధానం చేసుకుందాం. ఇది వేదాంత శాస్త్రం యతినాథ వైద్యదత్తం శరణాగతి గద్యరూపజీవితం సంసారలోకభీత సంసేవ్యధ్వం సభక్తికం నిత్యం వందే వేదాంత కర్పూరచామీరకండకం రామానుజార్యమార్యాణం చూడామణి మహర్నిశం. వేదాంత శాస్త్రమనే పచ్చకర్పూరాన్ని సురక్షితంగా పరిమళంగా మారని విధంగా కాపాడే బంగారు భరణి అనే రీతిలో వేదాంత మార్గ ప్రతిష్టాపనాచార్యులై ఆశ్రితులకు అందరికీ శిరోరత్నమై వెలిగే శ్రీ రామానుజులను నిత్యము నమస్కరిస్తున్నాం. చామీకర అంటే బంగారము, కరండక అంటే భరణ వంటి ఒక పాత్ర. శ్రీరామానుజులు వేదాంత విద్యానిధి అనేది శ్లోకంలో పరమభావం. సర్వగంధాన్ని శృతులలో కీర్తించబడే భగవాన్ వేదాంతాలు వహిస్తున్నందున తెలుపుతున్నందువలన అవి ఇక్కడ పచ్చకర్పూరంగా నిరూపించబడ్డాయి. ఈ శ్లోకాన్ని వేదాంతేశకులు కానీ శ్రీకృష్ణసూరి కానీ వ్యాఖ్యానించలేరు. ఉపోద్ఘాతం. శాస్త్రాల్లో కర్మయోగమని, జ్ఞానయోగమని, భక్తి యోగమని, ప్రపత్తి యోగమని ఈ రీతిలో మోక్షోపాయాలు అనేకంగా విధించబడ్డాయి. భగవద్ రామానుజులు అన్యమతాలను నిరసించడం కోసం శ్రీభాష్యాన్ని రచించారు కనుక ఆచార్య పరంపర రుచి పరిగృహీతమైన పరమ రహస్యమైన ప్రపత్తిని శ్రీభాష్యంలో మరుగుపరిచి భక్తిని మోక్షోపాయంగా వ్యక్తం చేశారు.
తత్వమసి ఇత్యాది వాక్యధ్యానంచే మోక్ష సాధనమని, కర్మజ్ఞాన సమస్యమే మోక్ష సాధనమని చెప్పి అన్యవాదనలు నిరూపించడం కోసం కర్మాంగమై వేదన, జ్ఞానం, ఉపాసనాది శబ్దాలు వ్యవహరించబడేదై భక్తి రూపన్నమైన జ్ఞాన విశేషమైన వేదాంత విశేషమే వేదాంతాభిమతమైన మోక్ష సాధనమని అందులో తెలుపవలసి వచ్చింది. అయినా శ్రీరామానుజులు తమకు అభిమతమైన తమచే పరిగృహీతమైన అర్థాలను విశ్వసించే సాత్వికులకు తమ అభిప్రాయాన్ని విశతంగా వ్యక్తం చేయాలని తలచి ఆచార్య రుచి పరిగృహీతం తమకు రక్షకంగా తాము నిశ్చయించుకున్న మోక్షోపాయం ప్రపత్తి అనే విషయాన్ని ఈ శరణాగతి గద్యం ద్వారా వెల్లడి చేశారు. శ్రీభాష్యంలో ప్రపత్తిని వ్యక్తం చేయటం ద్వారా అన్యవాదాలను నిరసించడం కూడదా అని అంటే ఈ ప్రశ్నకు ఆచార్య పిళ్ళై అయిన ఆచార్యులకు అనుగ్రహించిన సమాధానం ఏమిటంటే, వేదాన్ని అధ్యయనం చేయదైన అర్హత లేని వారికి దాన్ని ఉపదేశించడం తగదని అయినట్టే తగనిది అయినట్లే యోగ్యత లేని వారికి పరమరహస్యమైన ఈ అర్థాన్ని వ్యక్తం చేయకూడదు అని తలచి వారికి తెలిసిన శాస్త్రం ద్వారానే వారిని నిరసించి తత్శాస్త్రపరమైన సిద్ధాంత గ్రంథాన్ని ఈ శరణాగతి గద్య ద్వారా వ్యక్తం చేశారు. భక్తి కంటే ప్రపత్తి చాలా గొప్పది. ఏ విధంగా అంటే భక్తి అనే అధికృతాధికారం అంటే ఒక నిర్దిష్టమైన యోగ్యత గల వారికి మాత్రమే అది ఆచరణ సాధ్యం. కానీ ప్రపత్తి సర్వాధికారం, దీన్ని అందరూ అనుష్ఠింపవచ్చు. భక్తి దుష్కరం, ఇది సుకరం. భక్తి ఆలస్యంగా ఫలాన్ని ఇస్తుంది, ఇది శీఘ్రంగా ఫలాన్ని కలిగిస్తుంది. భక్తిలో శుచీనాం శ్రీమతే గేహే యోగభ్రష్టోభిజాయతే. భక్తి యోగ భ్రష్టుడు పవిత్రులైన సంపన్నులైన వారింట్లో అతడు పూర్వం చేసిన యోగ సాధన ఫలముగా జన్మిస్తాడు అనే రీతిలో ప్రమాద సంభావన ఉన్నది. ప్రపత్తిలో అటువంటి ప్రమాదానికి అవకాశం లేదు. భక్తి సాధ్యోపాయం, ప్రపత్తి సిద్ధోపాయం. అదే స్వరక్షణే స్వాన్వయ రూపమైనది. తన రక్షణ కోసం తాను ప్రయత్నించడం కనుక స్వరూప విరుద్ధమని, ప్రపత్తి నివృత్తి రూపమైన కనుక స్వరూపానికి తగినది, అది ప్రాప్యానికి అనురూపమైనది కాదు. ఇది ప్రపత్తి ప్రాప్యానికి తగినది. ఈ రీతిలో వైలక్షణాల దృష్టిలో ఉంచుకుని శ్రీ వేదాంతదేశికులు న్యాసతిలకంలో ఆర్తేష్వాసుఫల తదన్య విషయేప్యుచ్ఛిన్న దేహాంతర వ్యహ్నదేరణపేషణాత్ తనుభృతం సజ్జాదివస్వామిని శ్రీరంగేశ యావదాత్మనేత తాత్పర్య నీతత్వాసారతంత్రోద్ధిత త్వయేవ తదుపాయధీరభి హితస్వోపాయో భావోస్తుమే. శ్రీరంగనాథ, సంసారములను త్వరగా ముక్తి పొందాలని తహత కలవారి విషయంలో వేగంగా ఫలాన్ని ఇచ్చేది, మిగిలిన దృప్త ప్రపన్నులకు విషయంలో కూడా దేహావసానంలో ఫలాన్ని ఇచ్చి ఇంకొక జన్మం లేకుండా చేసేది. అగ్నికార్యాది వైదిక కర్మానుష్ఠానాన్ని అపేక్షించినందువలన సత్యాన్ని పలకాలి ఇత్యాది ధర్మాలు అందరికీ వర్తించేట్లే జీవులందరికీ వర్తించేది. ఆత్మ ఉన్నంత వరకు నియతంగా నీకు పరతంత్రమై ఉండదగిన ఆత్మస్వభావం తగినది. నీ విషయంలో ప్రాప్యుడైన నువ్వే ఉపాయం కావాలనే రూపంలో ప్రపత్తి అదే ముఖ్య ఉపాయమైన భావాన్ని కలిగించదైనా కలగాలని అన్నారు. ఈ శ్లోకంలో ప్రపత్తికి ప్రయోగించిన విశేషణాలు అన్నీ భక్తి నుండి దాన్ని వ్యాప్తిరింపజేసేవి కదా, వ్యవహర్తరింపజేసేవి కదా ఉన్నాయి. అయితే ఈ ప్రపత్తి వేదాంత సిద్ధమేనా అని అంటే ఇది వేదాంత ప్రోక్తమే. ఉపనిషత్తుల్లో ఒకదానికంటే ఇంకొకటి మేలైంది చెప్పే సందర్భంలో అన్నిటికంటే గొప్పది తస్మాన్యాసమేషాం తపసాహ మతిరిక్తమాహు అని అంటూ తపస్సులన్నింటిలో గొప్ప తపస్సు ప్రపత్తి అని నిర్ణయించబడింది. ఈ విధంగా వేదాంత సిద్ధాంతం కాకుండా ధర్మజ్ఞుల్లో శ్రేష్ఠులైన దివ్యసూరులు పూర్వాచారుల అనుష్ఠానంలో కూడా ఇదే పరిగృహీతమైంది. అందువలన వేదాంత సిద్ధాంతం స్వరూప ప్రాప్తం ఆచార్య రుచి ప్రగృహీతం శరణ్యుడైన భగవాన్ హృదయానికి అభిమతమైన ప్రపత్తి తమకు సంబంధించిన వారి స్వకీయులు కోల్పోరాదు అని శ్రీరామానుజులు తలచి తమకు శ్రీరంగనాథునికి మాత్రమే తెలిసేట్లుగా ప్రపత్తిని తమ ఆచరిస్తే సరిపోయినా ఆ విధంగా కాకుండా తమ పరమకృపతో తమ అనంతరం ఉండే వారికి అందరికీ ఉజ్జీవ్యం కావాలని భావించి ఈ ప్రబంధ రూపంలో శ్రీరామానుజులు వ్యక్తం చేశారు.